Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్కు రాష్ట్ర హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. సోమేష్ కుమార్ ఏపీ కేడర్కు వెళ్లాలని ఆదేశించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే సిఎస్ సోమేష్ కుమార్ 3 వారాల వ్యవధి కోరగా కోర్టు తిరస్కరించింది. కేడర్ కేటాయింపు అంశంలో న్యాయస్థానం ఇచ్చిన సంచలన తీర్పుపై 6TV అందిస్తున్న special focus.
Telangana CS Somesh Kumar కు హైకోర్టు ఊహించని షాక్ ఇచ్చింది. సోమేష్ కుమార్ ఏపీ క్యాడర్కు వెళ్లాలని ఆదేశించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది హైకోర్టు ధర్మాసనం. డిఓపిటి పిటిషన్ను విచారించిన హైకోర్టు ఈ తీర్పునిచ్చింది. అయితే సిఎస్ సోమేష్ కుమార్ తరపు న్యాయవాది 3 వారాల వ్యవధి కోరగా కోర్టు తిరస్కరించింది. High court chief justice Ujjal Bhuyan bench ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల విభజనను కూడా పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్ అధికారి సోమేష్ కుమార్ను సొంత రాష్ట్రానికి వెళ్లాల్సిందిగా కేంద్రం స్పష్టం చేసింది. అయితే తనను ఏపీకి కేటాయించడంపై సోమేష్ కుమార్ కేంద్ర అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఆశ్రయించారు. దాంతో సోమేష్ కుమార్ సేవలు తెలంగాణ రాష్ట్రానికి అవసరమని భావిస్తే ఆంధ్ర అనుమతితో డిప్యూటేషన్ పై కొనసాగించుకోవాలని సూచించింది క్యాట్. ఇక ఈ నిర్ణయంపై డిఓపిటి హైకోర్టులో కేసు వేసింది. ఇలా కొన్నాళ్లుగా ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఈ కేసుపై విచారించిన చీఫ్ జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం ట్రిబ్యునల్ ఆదేశాలను కొట్టివేసింది. సోమేష్ కుమార్ తన సొంత క్యాడర్ స్టేట్ కు వెళ్లాల్సిందేనని స్పష్టం చేసింది. ఇదే సమయంలో 3 వారాల సమయం కావాలని సోమేష్ కుమార్ అభ్యర్థించగా హైకోర్టు అందుకు నిరాకరించింది. ఎలాంటి సమయం ఇవ్వమని తేల్చి చెప్పేసింది. దాంతో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించుకున్నారు సిఎస్ సోమేష్ కుమార్. మరోవైపు తీర్పు కాపీ రాగానే ఏపీకి వెళ్లిపోవాలని హైకోర్టు ఆదేశించింది. ఏపీ క్యాడర్కు చెందిన సోమేష్ ఇంతకాలం తెలంగాణ సీఎస్గా కొనసాగారు. ఇప్పుడు హైకోర్టు కూడా ఆయన సొంత రాష్ట్రానికి వెళ్లాల్సిందేనని తేల్చి చెప్పడంతో ఈ నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఆసక్తికరంగా మారింది.